రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల అనంతరం Janasena పార్టీ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకున్న Pawan Kalyan గారి పార్టీ తిరుగులేని విధంగా ఈరోజు దూసుకెళ్తున్న విషయం విదితమే. దీంతో Pawan Kalyan గారి గురించి కూడా దేశంలో ఎక్కడ చూసినా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోవైపు Janasena పార్టీలో కూడా చాలామంది చేరికలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా వైసీపీ నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీలు అలాగే మాజీ ఎమ్మెల్యేలు కూడా చాలామంది జాయిన్ అవుతున్న విషయం విదితమే. అయితే చాలా కాలంగా దువ్వాడ శ్రీనివాస్ కూడా ఒకసారి జనసేనలోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తూ ఉన్నారట. దీంతో ఎంట్రీ డేట్ కూడా ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. దాదాపు వంద కార్లతో భారీ ర్యాలీ నిర్వహించి ఆ తర్వాత Janasena పార్టీలో జాయిన్ కావాలని ఒక న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాగా ప్రజలకు మెరుగైన సేవలందిస్తూనే తెలుగు ఇండస్ట్రీలో తాను కమిట్ అయిన సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు Pawan Kalyan గారు. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసుకున్న Pawan Kalyan గారు రాబోయే రోజుల్లో ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.